నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని నార్పల మండల కేంద్రంలో గల ఆకులబాబు కాంప్లెక్స్లో మహిళలకు ఉచిత కుట్టు మెషిన్ శిక్షణ కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో B C corporation E D Subrahmanyam, incharge M P D O Bhaskar, panchayat కార్యదర్శి శ్యామల, తెలుగుదేశం పార్టీ నాయకులు ఆకుల విజయకుమార్ బాబు ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో శిక్షణ కేంద్రం కోఆర్డినేటర్ జానకి, మహిళలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రముఖులు మాట్లాడుతూ మహిళలకు స్వయం ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం శిక్షణ కేంద్రాలను మండల వ్యాప్తంగా నెలకొల్పిందని తెలిపారు. శిక్షణ వ్యవధి తొంభై రోజులు ఉంటుందని, ప్రతి ఒక్కరూ క్రమం తప్పకుండా కనీసం ఎనభై రోజులు శిక్షణ తీసుకుని సర్టిఫికేట్తో పాటు ఉచితంగా కుట్టు మెషిన్ను పొందాలని తెలిపారు.
బాగుంటారు, పుణ్యం పుణ్యం వస్తుంది.
ఒకటేనా ట్రైనర్ ఇక్కడ? ఒకటేనా ఇక్కడే ఉండాల్సింది? అదే ఇంకో ఆయన రాలేదా? బాగా నేర్పించాలా మొత్తం తొంభై రోజులు.
నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మన గౌరవ శాసనసభ్యురాలు బండా లక్ష్మీ శ్రావణి, ముఖ్యంగా అన్నగారు ఆకుల బాబు గారు ఆధ్వర్యంలో చక్కగా మన నార్పల కేంద్రంలో ఈరోజు ఉచిత కుట్టు శిక్షణ కేంద్రం ప్రారంభిస్తున్నాం, సంతోషిస్తున్నాం. ముఖ్యంగా నేను ఈడీ కొత్తగా వచ్చాను. ముఖ్యంగా సార్ వచ్చేసి బీసీ కార్పొరేషన్ ఈడీ గారు, జిల్లా ఆఫీసర్ సారు. సో మీ అందరితో చాలా చక్కగా బాగుంది. మేము ఆల్రెడీ సినిమాలో ప్రారంభించాము. అందుకని కూడా నార్పల చాలా బాగుంది, బాగా నచ్చింది. మన పరిణామం బాగుంది, ఉన్నాయి మిషన్స్ బాగున్నాయి. సో ముఖ్యంగా మీకు చెప్పడం ఏమంటే, దయచేసి ఈ అవకాశాన్ని బాగా ఉపయోగించుకోండి. దీంతో ఒక బ్యాచెస్ వారీగా చేస్తారు. మొదటి బ్యాచ్లో మొదటి బ్యాచ్ డెబ్బై బాబు మధు డెబ్బై మంది మొదటి బ్యాచ్. మరి మార్నింగ్ ఒక బ్యాచ్ ఉంటుంది, మధ్యాహ్నం ఒక బ్యాచ్ ఉంటుంది. సో రెండు బ్యాచ్లు ఉపయోగించుకోండి. మార్నింగ్ తొమ్మిది గంటలకు అన్ని సమ్మర్ కాబట్టి అన్ని స్టార్ట్ చేస్తారు.
బీసీ కార్పొరేషన్ బీసీ సంక్షేమం కార్పొరేషన్ తరఫున స్టేట్ వైడ్ ఈ కుట్టు శిక్షణ కేంద్రాలు ఏర్పరిచినారు. దాంట్లో భాగంగా అనంతపురం జిల్లా ఈ నార్పల్లో ఈ శిక్షణ కార్యక్రమం ఇక్కడ ఈరోజు ఓపెనింగ్ చేస్తున్నాము. మీరందరూ చక్కగా ట్రైనింగ్ అయ్యి బాగా స్టిచ్చింగ్ ఇవన్నీ నేర్చుకుని, డ్రెస్సులు బ్లౌజెస్ అన్ని నేర్చుకుని బాగా ఉపాధి పొందాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టారు ముఖ్యమంత్రి గారు. కావున మీరు తొంభై రోజులు మీకు చెప్పారు లేదో ఇప్పుడు అన్ని చెప్తాను, మీరు గుర్తుపెట్టుకోండి. తొంభై రోజులు శిక్షణ కార్యక్రమం ఉంటుంది. మార్నింగ్ ఒక బ్యాచ్ డెబ్బై మంది ఉంటారు, డెబ్బై మంది ఒక బ్యాచ్, మధ్యాహ్నం బ్యాచ్ డెబ్బై మంది ఉంటారు. మార్నింగ్ బ్యాచ్ వచ్చేవాళ్ళు ఉదయం తొమ్మిది గంటలకు రావాలి.
తొమ్మిది నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉండాలి. అక్కడ ఫోర్ అవర్స్ శిక్షణ కార్యక్రమం ఉంటుంది. అది వాళ్ళు కూడా ఒంటి గంట నుంచి రెండు వరకు అటెండెన్స్ వేయాలి. తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు నాలుగు నుంచి ఐదు వరకు వేయాలి. అంటే గంట మధ్యాహ్నం వచ్చిన వాళ్ళకి వచ్చినప్పుడు ఒక గంట ఉంటుంది, వెళ్ళేటప్పుడు ఒక గంట ఉంటుంది. మొత్తం నాలుగు గంటలు ఇక్కడ ఉండాలి. అటెండెన్స్ అయితే ఆ గంట లోపల మీరు వేయాలి. అట్లనే రోజు నాలుగు వెళ్ళకూడదు, రోజు రెండు గంటలకు రాకూడదు. ఒంటి గంటకు రావాలి, ఐదుకి వెళ్ళాలి. ఆ మధ్యలో వెళ్ళడం అనేది గంట టైం ఉంటుంది అటెండెన్స్ వేయడానికి. మీకు తీసుకోవాలన్నా లేట్ అవుతుంది కాబట్టి అందరికీ లేట్ అవుతుంది కాబట్టి అట్లా అట్లా చేస్తారు. అట్లని మీరు రోజు నాలుగు గంటలు ఇక్కడ ఉండాలి, అటెండెన్స్ రెండు పూట్ల వేయాలి. ఖచ్చితంగా తొంభై రోజులు ట్రైనింగ్ ఉంటుంది. మీకేమైనా అవసరాలు ఉండి ఏదైనా అర్జెంట్ పనులు ఉంటే, ఫంక్షన్స్ ఏమైనా ఉంటే ఒక పది రోజులు ఆబ్సెంట్ కావచ్చు. ఒక ఎనభై రోజులు అయితే ఖచ్చితంగా మీరు అటెండెన్స్ ఉండాలి. ఎనభై రోజులు ఎందుకు చెప్తున్నామంటే ఎనభై రోజులు ఉండే వాళ్ళకి మిషన్ వస్తుంది, ఒక సర్టిఫికేట్ వస్తుంది. దాంట్లో ఒక రోజు రెండు రోజులు తగ్గినా కూడా ఇవ్వరు. ఎవరు చెప్పినా ఎవరు, ఎమ్మెల్యే చెప్పిన ఎవరు, లాస్ట్ ముఖ్యమంత్రి గారు చెప్పినా కూడా ఆన్లైన్ తీసుకోరు. కాబట్టి మాకు గుర్తు పెట్టుకోండి, ఖచ్చితంగా ఎనభై రోజులు మీరు అటెండెన్స్ ఉండాలి. అది ఉంటేనే ఆన్లైన్లో చూస్తారు. ఆన్లైన్ చూసి వాళ్ళు అక్కడి నుంచి పంపిస్తారు. ఫలానా ఎనభై రోజులు వచ్చింది ఏమో ఇద్దాం, ఫలానా డెబ్బై రోజులు వచ్చింది ఏమో ఇయ్యద్దు అని వాళ్ళు డిసైడ్ చేస్తారు. అది బాగా గుర్తు పెట్టుకుని ఎనభై రోజులు ఖచ్చితంగా మీరు అటెండెన్స్ వచ్చారు చూసుకోండి. ఇస్తాం కుట్టు మిషన్ ఇస్తూ ఒక సర్టిఫికేట్ ఇస్తాం. ఆ సర్టిఫికేట్ దేనికి పనికి వస్తుందంటే మీకు రేపు పొద్దున ఇప్పుడు బ్యాంకులో లోన్స్ పెడుతున్నారు, మా బీసీ కార్పొరేషన్ సబ్సిడీ లోన్ ఇస్తున్నాం. ఇప్పుడు ఊర్లో అటెండెన్స్ ఉంటే, అటెండెన్స్ లేకపోతే మిషన్ రాదు. నేర్చుకోవాలా, ఉపాధి పొందాలా అనే ఉద్దేశంలో మనసులో పెట్టుకొని అటెండెన్స్ ఖచ్చితంగా వేయాలి. ఏమా?
విలేకరులకి, ఎంపీడీఓ గారికి, ఈడీ సార్కి, శ్యామలా మేడం గారికి, విఆర్ఎస్ గారికి అందరికీ నమస్కారం. తెలుగుదేశం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలు ఇళ్ళకాడ కూర్చోకుండా ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడే ఉద్దేశంతోనే ఈ కుట్టు మిషన్ ప్రోగ్రాం పెట్టినది. మీ కాళ్ళ మీద మీరు నిలబడే ఉద్దేశంతోనే గత ప్రభుత్వాలు నూటికి ఒక ఐదు మందికి ఆరు మందికి పదహైదు వేలు ఇచ్చి మేమేదో లబ్ధి చేకూర్చామన్నారు. అట్లా ఆశానుకుండా ఆశపడకుండా మీ కాళ్ళ మీద మీరు నిలబడేదానికి కూటమి ప్రభుత్వ పెద్దలు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా ఇట్లా కార్యక్రమాలు ఎన్నో చేస్తారు, అన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. దీనికి శ్రావణి మేడం గారికి కావచ్చు, ఎంపీ గారు అంబికా లక్ష్మణ్ గారు కావచ్చు, అందరికీ ధన్యవాదాలు.
గుర్తుకుంది కదా? ఇంతవరకు మనము రిజిస్ట్రేషన్ చేసినాం మూడు రోజుల నుంచి. ఈ డేస్ అన్ని వేస్ట్ అయినట్లే మనకి అటెండెన్స్ లోకి లెక్క రావు. ఈ రోజు నుంచి మీకు అటెండెన్స్ లెక్క, అంటే రేపు అనుకోండి, రేపటి నుంచి అటెండెన్స్ లెక్క ఉంటుంది కాబట్టి కంపల్సరీ త్రీ మంత్స్ లో గాను నైన్టీ డేస్ గాను టెన్ డేస్ మాత్రమే హాలిడేస్ ఉంటాయి. అంటే గవర్నమెంట్ హాలిడేస్ కాకోకుండా ఆదివారాలు, సెకండ్ సాటర్డేలు, పండగలు అవన్నీ కాకోకుండా టెన్ డేస్ మాత్రమే హాలిడేస్ ఉంటాయి. అంటే మీరు సెలవులు పర్సనల్ గా పెట్టుకోవాలనుకునేది కాబట్టి అందరూ ఖచ్చితంగా మూడు నెలలు రాండి. మూడు నెలలు వచ్చిన వాళ్ళకి మాత్రమే మిషన్ ఉంటుంది. నాకు రాలేదు నాకు రాలేదు అని గొడవ పడితే మాత్రం మాకు సంబంధం లేదు, సార్ వాళ్ళు కూడా ఏం చేయలేరు. ఇది.